హలో హలో
సార్, నేను ముంజాల భిక్షపతి సార్.
చెప్పా.
బాగున్నారా సార్?
బాగున్నా బాగున్నా. పెద్దలు కదా ఫోన్ చేసి పెద్దలు ఎందుకు
ఏ సార్, మీకన్నా పెద్దరం కాదు, మీకన్నా వెనక మీతో మాట్లాడాలంటే మనం మూడు నాలుగు సార్లు ఫోన్ చేసిన మీ పర్సన్ మాట్లాడాలంటే మీరు ఇక ఎప్పుడు బిజీ అవుతారు
నీకు కలిసి ఉన్నారు మీరు.
పరిచయం కదా సార్.
ములుగులో వచ్చి రాజకీయాలు చేసి చిల్లరగాళ్ళు చిల్లర వ్యవహారం చేసి మీరు లీడర్లుగా లేనిపోయిన అన్ని చేస్తారు మీరు.
గట్రా సార్, మీతో మాట్లాడడానికి
నేను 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 దాల్చుకుంటే పేగులు వెళ్తాయి తొక్కితే.
మీతో మాట్లాడడానికి ఫోన్ చేస్తే అమ్ముతాడు మీకు కలుస్తారు సార్. మీరు బిజీ అన్నాడు కానీ మేము
ఏం కదా నువ్వు వచ్చే పిచ్చగుంట గాడి కొడుకు నువ్వు నువ్వు నా మీద స్టేట్మెంట్ ఎత్తావు, జిల్లా సాధిస్తావు. నీ నీ పిచ్చగుంట వ్యవహారం ఏంది అనేది, నీ బతికేందే నీ బతికేందే అనేది.
సార్ మీతో మాట్లాడదాం మీతో మాట్లాడడానికి ఫోన్
నువ్వు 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 జాన నువ్వు జానట్లేదు. నా నా పిల్లాన్ని చెప్తే నీ బుద్ధన్న మనదంతా నేను నువ్వు నకరాలు చేస్తే నువ్వు లీడర్గా చిల్లర కానుకొని
మీతో మాట్లాడడానికి ఫోన్ చేశాను, మీతో మాట్లాడదామని మీతో కలిసి ఉందని కానీ ఇక ఇప్పుడు
ఏ ఏం మాట్లాడతావు లవడా? నువ్వు మాట్లాడు నాతో, నీతో అయ్యేది నీతో నువ్వు నాకు జరిగేది ఏంది? నువ్వు నాకు వ్యతిరేకంగా పిక్కునేది నాకు చెప్పు. వ్యతిరేకం ఏం పిక్కు నువ్వు?
అట్లేం లేదు సార్, కలుద్దాము సార్.
బుద్ధ వచ్చిన వ్యవహారం చేయవద్దు బిడ్డ, నకరాలు చేయవద్దు. ఎవరు చేయాలో వాళ్ళు బతకాలి, లేకుంటే మాత్రం బుద్ధంతా మనగా తగిలిస్తా. నేను ఆదుకుంటూ కూడా ఎవరు లేడు. వాడు కుమార్ గారు సాయిత వాని చూత నువ్వు పిచ్చకుండలని చెప్పు, నువ్వు జిల్లా జిల్లా సాధిస్తావరా నువ్వు?
గావాలతో కానీ మేము గాలితో అయితే ఫోన్ చేస్తాను సార్, గాలితో అయితే గాలితో అయితే ఫోన్ చేస్తాను
నువ్వు పిచ్చ నువ్వు పిచ్చకుండలని చెప్పు, నువ్వు నువ్వు జిల్లా సాధిస్తావా?
కరెక్ట్గా. మీరు మీరే రాస్తారు
నీ నీ బతికేందిరా, నీ బతికేందా? నువ్వు నీకు నువ్వు ఆ ఊర్నాన్ని దోపిడీ చేసి ఇక్కడ ఊరిలో వచ్చి రాజకీయాలు చేసి నగరాలు చేస్తావా?
సార్.
నీ బతుకు నాకు తెలియదా?
నా గురించి మీరు అని అన్నారు సార్, నా గురించి మీరు
నువ్వు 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 జిల్లా నువ్వు జిల్లా సాధిస్తావా నువ్వు?
మీరే చేస్తారు, ఏ మీరే చేస్తారు సార్.
నా మీద కామెంట్ చేస్తున్నాను అవును.
మీరు మీరు చేస్తే మీరు లేకపోతే మీరే
నీ నీ బతికెంతరా, నీ బతికెంత?
మీరు లేకపోతే జిల్లా అవుతుంది కానీ నేను అన్నా సార్
నువ్వు నువ్వు ఎందుకు చేసినావు? ఎన్ని కథలు చేసినావు, ఎన్ని మాటలు చేసినావు?
వాస్తవం కానీ మీరు లేకపోతే జిల్లా కానీ నేను అన్నాను
నువ్వు నీ నీ బతికేంది, నీ వ్యవహారం ఏంది?
సార్ వాస్తవం.
నా పైసే పని కావు బిడ్డ, నేను తలుచుకుంటే నువ్వు
ఏ వాస్తవం మీ ద్వారా జిల్లా అవుతుంది నేను
ములుగు ములుగులో కూడా ఉండలేవు నేను తలుచుకుంటే.
వాస్తవం సార్. మీరు మీరు రాసుకున్న జిల్లా మీరు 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 అవుతుంది, మీరు రాసుకునే అవుతుంది.
నువ్వెవర్రా నన్ను అడుగుతాను? జిల్లా ఐదు వందల.